ఏదైతే మలేరియా వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు వస్తున్నాయి. దీంట్లో కొంతమందికి ప్లేట్లెట్స్ పడిపోతున్నాయి, లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. ఈ ప్రభుత్వం ఒకటే హామీ ఇస్తున్నాం, దీనిపైన శ్రద్ధ పెడతాం, డ్రోన్లు కూడా ఉపయోగిస్తున్నాం. ఎక్కడ మస్కిటో ఉంటే అక్కడే మందు అప్లై చేసి మస్కిటో లేకుండా చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం.
లేదు, బ్లీచింగ్ లేదు. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, ఒక 5-6 నెలలు అయినా అవుతుంది. ఆ బ్లీచింగ్ రోడ్ల పైన వేయటం కాదు, కాలువలో పడాలి. కాలువలో ఏముంటుంది, దోమలు ఉంటాయి. వాటి వల్ల అవి గుడ్లు పెట్టి అవి మనుషుల మీద వాలి ఈ డయేరియా, ఇవి డెంగీ కానీ టైఫాయిడ్, మలేరియా, ఇది ఈ కాలం వచ్చే కాలమే కాబట్టి అవి సహజంగా వస్తాయి. అవి ఎందుకు వస్తాయి? వాటికి కావాల్సిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ సచివాలయం సిబ్బందులు ఇవి ఎందుకు తీసుకోవట్లేదు? ఈ రోజు రోడ్లు ఉండటం కానీ, బ్లీచింగ్ చల్లటం కానీ, ఈ కాలువలు క్లీనింగ్ కానీ ఇప్పుడు చూస్తున్నాం. అంటే ఇంతమంది చనిపోతే కానీ దీన్ని జాగ్రత్త రాలేదు.